అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున మన నరసాపురం పార్లమెంట్ ఎంపీ గారు, అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు మరి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారి జన్మదిన సందర్భంలో మరి నరసాపురం నియోజకవర్గంలో మరి బీజేపీ నాయకులు, అదేవిధంగా కూటమి నాయకులతో మరి ఇక్కడ కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ రోజున పుట్టినరోజు జరుపుకున్నటువంటి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి మనస్ఫూర్తిగా మా నరసాపురం ప్రజల తరపున, నరసాపురం నియోజకవర్గం తరపున కూడా మేము <clears throat> పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి ఆరోగ్యంతో ఆయన ప్రజలందరికీ కూడా, అదేవిధంగా ఏదైతే పార్లమెంట్ పరిధిలో మరి ఇప్పటికే కూడా దాదాపు 14 నెలలు మేము అధికారంలోకి వచ్చాం. మరి ఆయన కూడా కేంద్రం నుంచి కూడా గతంలో ఏ ఎంపీలు చేయలేని పనులు, ఇప్పుడు రోడ్ల విషయం అవ్వచ్చు, ఏదైనా కానీ మాకు నరసాపురం చూసుకుంటే కనుక ఇక్కడ మా ట్రైన్ కూడా మరి డైరెక్ట్గా ఇక్కడి నుంచి మేము అరుణాచలం వెళ్ళే విధంగా కూడా ఇక్కడ ట్రైన్ ఆయన అవకాశం కల్పించే విధంగా కూడా ఆయన సహకరించారు. రోడ్లు కూడా మరి కేంద్రం నుంచి చాలా రోడ్లు అటు భీమవరం కానీ, మరి చూడు పాలకొల్లు నుంచి కానీ ఆ కనెక్టివిటీ రోడ్స్ ఏదైతే ఉన్నాయో మేజర్ రోడ్స్ కూడా వేసి, అంటే పార్లమెంట్ అభివృద్ధికి ఆయన వంతుగా కూడా ఆయన కృషి చేస్తున్నారు. మరి అలాంటి మహోన్నతి యొక్క మరి పుట్టినరోజు సెలబ్రేషన్ మేము అందరూ కూడా జరుపుకోవడం కూడా మేము ఆనందంగా భావిస్తూ, మేము అందరం కూడా ఆయన విషయం చెప్పడం కూడా నియోజకవర్గాన్ని నుంచి మరి వందలాది మంది మేము తరలి వెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మనస్ఫూర్తిగా మరి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.